అనకాపల్లి జిల్లా ఎలమంచిలి నియోజకవర్గంలో నాగులపల్లి పరిధిలో నిన్న జరిగిన నారా లోకేష్ శంఖవరం సభలో మంత్రి గుడివాడ అమర్నాథ్పై చేసిన వ్యాఖ్యలకు అనకాపల్లి జిల్లా కేంద్రమైన వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో పట్టణ శాఖ అధ్యక్షులు మందపాటి జానకిరామరాజు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ముఖ్య అతిథులుగా అనకాపల్లి నియోజకవర్గ సమన్వయకర్త Malasala Bharat Kumar, Andhra Pradesh water inland chairman Dantuluri Dilip Kumar పాల్గొన్నారు. ఈ సందర్భంగా అనకాపల్లి నియోజకవర్గ సమన్వయకర్త మలసాల భరత్ కుమార్ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం విమర్శించే హక్కు నారా లోకేష్కి లేదని అన్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అనకాపల్లి నియోజకవర్గంలో ప్రతి చోట కూడా అభివృద్ధి జరిగిందని, ఎక్కడ అభివృద్ధి జరగని పక్షంలో మమ్మల్ని అక్కడ తీసుకువెళ్ళి చూపించండి అని లోకేష్కు స్టేజ్ పైన ఉన్న టీడీపీ జనసేన నాయకులకు సవాల్ విసిరారు. అనంతరం Andhra Pradesh water inland authority board chairman Dantuluri Dilip Kumar మాట్లాడుతూ మంత్రి అమర్నాథ్ను విమర్శించే హక్కు అక్కడ సభపై ఉన్న టీడీపీకి మరియు జనసేన నాయకులకి లేదని హేదవ చేశారు. పీలా గోవింద్ సత్యనారాయణ అధికారంలో ఉన్నప్పుడు అనకాపల్లిని ఏమి అభివృద్ధి చేశారని సవాల్ విసిరారు. ఒక సారా కాసుకునే ఎమ్మెల్యే పీలా గోవింద్ ఒక మంత్రిని విమర్శించే స్థాయి లేదని అన్నారు. మంత్రి అమర్నాథ్కి కోడిగుడ్డు తెచ్చిన నారా లోకేష్కి మళ్ళీ వైసీపీ అధికారంలోనే తనకు అనకాపల్లి గాంధీబొమ్మ జంక్షన్లో గుండు గీయిస్తానని ఈ సమావేశంలో ఛాలెంజ్ విసిరారు.
పార్టీ అధ్యక్షులు బైక్ ర్యాలీ మీద విశాఖపట్నం నుంచి ఆ జమాదులపాలెం దగ్గరికి వెళ్ళి ఆ భూమి 600 ఎకరాలు కబ్జా చేశారని చూస్తానన్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒకసారి మీ అందరూ ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన యూట్యూబ్లో ఒకసారి చూడండి. 600 ఎకరాలు అది గిరాయితీ భూమి, అది గవర్నమెంట్ భూమి కాదు, అది కబ్జా చేయడానికి ఈ రోజుకి కూడా ఛాలెంజ్ చేస్తున్నారు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ మేం కానీ ఈ రోజుకి ఛాలెంజ్ చేస్తున్నాం. 600 ఎకరాల్లో ఒక సెంటు భూమైనా కానీ కబ్జా చేసినట్టు నిరూపించే ధైర్యం కానీ ఏమైనా ఎవరికైనా ఉంటే మళ్ళీ ప్రెస్ మీట్ పెడదాం, మనందరం కలిసి మళ్ళీ కూడా తీసుకురండి. మీ అందరికీ మేమందరం మీ సహాయం కోరుతున్నాం. తెలుగుదేశం జనసేన నాయకులు ఎవరైనా అది నిరూపించే దమ్ము ధైర్యం ఉంటే ఒక్క సెంటు భూమైనా కానీ మా మంత్రి అమర్నాథ్ గారు కబ్జా చేసినట్టు నిరూపించగలరా అని అడుగుతున్నాం. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 2019 నుంచి ఈ 58 నెలలు పేద ప్రజలకు ఎంతో సంక్షేమం అందించాం, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాం. అనకాపల్లిలో రోడ్లు బాగాలేదన్నారు లోకేష్ గారు. అనకాపల్లిలో మారేడుపూడి నుంచి నర్సింగపల్లి వరకు, కొత్తూరు నుంచి కోండ్రం వరకు, అలాగే ఏ రోడ్డు చూసినా సీసీ రోడ్డు కానీ బీటీ రోడ్డు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత సెంట్రల్ లైటింగ్ పెట్టి ఈ మధ్య కూడా ఓపెనింగ్స్ జరిగాయి సుంకరమెట్ట జంక్షన్ నుంచి. అంటే 3 సార్లు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండి, ఒకసారి జనసేన తెలుగుదేశం పార్టీ కూడా అదే అధికారంలో ఉండి చేయలేనటువంటి ఎన్నో పనులు అనకాపల్లి నియోజకవర్గానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక అమర్నాథ్ గారు శాసనసభ్యులుగా ఉన్న తర్వాత జరిగింది. ఈ అభివృద్ధిని చూసి మాట్లాడాలి కానీ ఎవరో ఇచ్చిన పేపర్ చూసి మాట్లాడకూడదు. నవరత్నాల పథకాల గురించి విమర్శించారు. నవరత్నాల పథకాలు ప్రజలకు అందాయా లేదా అన్నది ప్రతి పేద ప్రజలకి తెలుసు. అది వాళ్ళు గుండెల మీద చేసుకుని చెప్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఈరోజు గోరుముద్ద కానీ, అమ్మఒడి కానీ, ఆసరా కానీ, చేయూత కానీ ఇలాంటి నిషేధం తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు కూడా జరగలేదు అవి. అదేవిధంగా ఏ విధంగానైతే ఈ స్కూళ్ళ గురించి మాట్లాడారో, పాఠశాలలో అభివృద్ధి జరగలేదని, నాడు నేడు స్కూళ్ళు చూసాం, స్మార్ట్ స్కూళ్ళు చూసాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ట్యాబ్లు పంపిణీ చేశారు. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత జరిగాయి. లోకేష్ గారు IT మినిస్టర్గా ఉన్నప్పుడు ఎన్ని IT కంపెనీలు తీసుకొచ్చారు? 2014 నుంచి 2019 వరకు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది, జనసేన మద్దతుగా నిలిచింది తెలుగుదేశం పార్టీకి. అంటే లోకేష్ గారు IT మినిస్టర్గా ఉండి ఆంధ్రప్రదేశ్కి ఎన్ని కంపెనీలు తీసుకొచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండి ఎన్ని కంపెనీలు తీసుకొచ్చారు అన్నది ఒకసారి వేరే చేసుకుందాం. ఎవరైనా వస్తానంటే రమ్మనండి. అంతేగాని మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత అమర్నాథ్ గారికి కీలకమైన మంత్రి పదవి ఇచ్చిన తర్వాత ఒక IT కంపెనీలే కాదు మిగతా ఇండస్ట్రీలు కూడా తీసుకొచ్చిన ఘనత మా మంత్రి అమర్నాథ్ గారికి దక్కింది. అది ఫార్మాసిటీలు కానీ, రీటైల్ కంపెనీలు కానీ, ఎన్నో కంపెనీలు ఇప్పుడు వైజాగ్లో ఇన్ఫోసిస్ కానీ ఇవన్నీ తీసుకొచ్చారు. మరి లోకేష్ గారు IT నుంచి అమెరికా నుంచి వచ్చారు, ఎన్ని IT కంపెనీలు తీసుకొచ్చారు 2014 నుంచి 2019 వరకు అతను ఆలోచించుకోవాలి ఒకసారి. అంతేకాకుండా ఈ ఆరోపణలు ఏవైతే చేస్తున్నారో మా మినిస్టర్ గారి పైన, అమర్నాథ్ గారి పైన, నిజంగా 600 ఎకరాల భూమి అతను కబ్జా చేస్తుంటే ఈరోజు ఇంద్రభవనం లాంటి ఇంట్లో ఉండగలరు ఆయన? ఇప్పుడు ఆ రోజు గుడివాడ గురునాథరావు గారు కానీ, అమర్నాథ్ గారు తాతగారు కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇప్పుడు ఏదైతే ఇల్లు ఉందో ఆ చిన్న ఇంట్లో ఉంటున్నారు. అది ఒక మినిస్టర్ గారు ఉండే స్థాయిలో ఉండే ఇల్లు కాదనమాట అది. కాబట్టి ప్రజలు గమనిస్తున్నారు, ప్రతిపక్షాలు ఈ ఆరోపణలన్నీ ఏ విధంగా చేస్తున్నాయి. ఎలక్షన్ల ముందు చేసే ఆరోపణలు, కళ్ళబుల్లి అబద్ధాలు చెప్పి ప్రజల్ని మోసగించడానికి మొన్నటి వరకు 6 నెలల ముందు వరకు కూడా అమర్నాథ్ మన జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధిని కానీ, అమర్నాథ్ గారు చేసిన అభివృద్ధిని కానీ ఓర్వలేక చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారు ఈ డబ్బులన్నీ పేదలకు పనిచేస్తున్నారని విమర్శించారు. వాలంటరీ వ్యవస్థను రద్దు చేస్తామన్నారు. ఈ సంక్షేమం అంతా ఈ ఆంధ్రప్రదేశ్ని శ్రీలంకలాగా మార్చేస్తున్నారు అని విమర్శించినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఎలక్షన్ దగ్గరికి రాగానే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేదానికంటే ఎక్కువ ఇస్తాం, దానికంటే డబుల్ చేస్తామంటున్నారు. కాబట్టి సంక్షేమం అందిందని చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకున్నారు. తెలుగుదేశం పార్టీ కానీ జనసేన కానీ ఒప్పుకుంది కాబట్టే ఈరోజు ఆ రోజు ఆ విధంగా అన్నారు. ఇప్పుడు మళ్ళీ అంతకంటే ఎక్కువ ఇస్తానంటున్నారు. ఆ రోజు లేని డబ్బులు ఇప్పుడు ఎలా వస్తాయనుకుంటున్నారు? 2014 నుంచి 2019 వరకు చేయలేని అభివృద్ధి మీరు ఇప్పుడు వచ్చి ఏ విధంగా చేస్తామంటున్నారు అన్నది వాళ్ళు ఆలోచించుకోవాలి. ఇవన్నీ ఆలోచించుకుంటా ప్రజలు వస్తున్నారు, ఏదో మీటింగ్కి మేము డబ్బులు ఇచ్చి తీసుకొస్తున్నాం, పక్క నియోజకవర్గాల్లో మీటింగులు పెట్టుకున్నాం, స్థానిక నియోజకవర్గాల్లో పెట్టుకుంటా ఇవన్నీ చేసి మేము ఏం చెప్పినా ప్రజలు నమ్ముతారనేటువంటి దాన్ని వాళ్ళు పక్కన పెట్టి వాస్తవానికి ఏ విధంగానైతే ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి చేస్తున్నారో దాన్ని హర్షించాలి. ఈరోజు పాఠశాలలు, అదేవిధంగా హాస్పిటల్ గురించి మాట్లాడారు. ప్రతి గ్రామానికి ఇప్పుడు వైద్య కేంద్రాన్ని నిర్మించారు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత. అలాగే రైతు భరోసా కేంద్రాలు కానీ ఇలాంటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత చేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ ఈ రోజుకి కూడా జగన్మోహన్ రెడ్డి గారి వైపు వైఎస్
జరుగుతున్నటువంటి ఎప్పుడైతే భీమిల్లో ఉన్నటువంటి సుమారు 50 ఎకరాల్లో జరిగినటువంటి ఆ కార్యక్రమం ఎప్పుడైతే జరిగిందో దాన్ని తలదన్నేటటువంటి విధంగా మరి దెందులూరులో జరిగినటువంటి యుద్ధం మన సిద్ధం అన్నటువంటి కార్యక్రమం ఎప్పుడైతే జరిగిందో వీటన్నింటికి కూడా బ్రహ్మాండంగా సుమారు 300 ఎకరాల స్థలంలో చరిత్రలో ఆంధ్ర రాష్ట్రంలో ఏ నాయకుడికి జరిగినట్టు విధంగా సుమారు లక్షల మంది జనంతో ఇవాళ జనం కాదు అక్కడ వచ్చినటువంటి వాళ్ళు, దయచేసి మీకు మనవి చేస్తా ఉన్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు స్వచ్ఛందంగా ఆ కార్యక్రమానికి వెళ్తే ఇవాళ లోకేష్కి కానీ వాళ్ళ నాన్నకి కానీ ఇవాళ జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ కానీ వాళ్ళందరికీ కూడా ప్యాంట్లు తడిసిపోతున్నాయని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. ఈ ప్యాంట్లు తడిసిపోవడం వల్లే ఇటువంటి విధంగా ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అమర్నాథ్ని ఇక మీద ఒక పల్లెత్తి మాట అనేటటువంటి ప్రయత్నం చేస్తే మంచిగా ఉండదని వాళ్ళకి హెచ్చరిస్తూ ఉన్నాను. మీకు మనం అమర్నాథ్ గురించి మాట్లాడడానికి లేదు. ఇవాళ ఎక్కడున్నారు అమర్నాథ్ గారు? ఆవేళ ఇప్పుడే మా భరత్ చెప్పడం జరిగింది. వాళ్ళ తాతగారు ఎమ్మెల్యే చేశారు, వాళ్ళ నాన్నగారు ఎమ్మెల్యే చేశారు, మరి ఈయన ఇవాళ ఎమ్మెల్యే చేస్తున్నాడు. ఎక్కడైతే ఉన్నారో అక్కడే ఉన్నారు. ఈ పరిస్థితి ఎలాగైతే అలాగుంది, ఎవరికి కబ్జా చేయలేదు. ఇంకా విస్సన్నపేట భూములకు సంబంధించి కూడా మరి భరత్ గారు చెప్పడం జరిగింది. ఆ విస్సన్నపేట భూములు కూడా అవి ప్రభుత్వానికి సంబంధం లేనటువంటి భూములు. ఇదేదో ఇక్కడదే కొండంతవి మాట్లాడడానికి లోకేష్కి కానీ ఆ వేదిక మీద ఉన్నటువంటి నాయకులు కానీ సిగ్గుండాలి. లోకేష్కి కూడా ఆ వేదిక మీద ఉన్నటువంటి పేరున్నటువంటిదే ఎవరైతే ఉన్నారో ఒకప్పుడు సారా గోవింద గారు అనేటటువంటి గోవింద కబ్జా గోవిందగా ఇంటి పేరు కూడా మార్చుకున్నటువంటి వాళ్ళు అక్కడ ఉన్నటువంటి భూములు కబ్జా చేశారని ఆ లోకేష్ ప్రభుత్వంలోనే 420 కేసు నమోదు చేసిన సంగతి మరి లోకేష్కి మరి ఈ సందర్భంగా మరి ప్రజలు కూడా నేను గుర్తు చేస్తూ ఉన్నాను. అంతేకాదు ఇవాళ ఆర్ఈసీఎస్ ఉంది. ఆర్ఈసీఎస్ని ఏం చేశారు? ఆర్ఈసీఎస్ని పాడు చేశారని చెప్పి ఎవరు ఆర్ఈసీఎస్ని ఈపీడిఎస్లో కలిపారు? ఆర్ఈసీఎస్ని ఈపీడిఎస్లో కల్పించడానికి ఆ వేదిక మీద తనతో పాటు కూర్చున్నటువంటి పెద్దల నాయకులే కారణం కాదా అన్నటువంటి గుండెల మీద చేసుకున్న నారా లోకేష్ని కానీ ఈ ప్రాంత ప్రజలను కూడా నేను అందరినీ కూడా అడుగుతూ ఉన్నాను. ఆర్ఈసీఎస్ ఎంతో ప్రజానీకానికి గ్రామీణ ప్రాంతంలో నీకు వైర్ కావాలంటే, నీకు మోటార్ కావాలంటే, ఎక్కడన్నా సమస్య వచ్చిందంటే ఆదుకునేటటువంటి ఆర్ఈసీఎస్ను కూడా సర్వనాశనం చేసి వాళ్ళు ఈపీడిఎస్లో కలపడానికి కోర్టులకు వెళ్ళి ఇవాళ సంఖ నాకించినటువంటి వాళ్ళు ఆ వేదిక మీద ఉన్నటువంటి తనతో పాటు ఉన్నటువంటి నాయకులు కాదా అన్నటువంటిది కూడా అతను ఆలోచించుకోవాలని చెప్పి మనవి చేస్తూ ఉన్నా. ఇంక ఇవాళ అనకాపల్లికి 500 కోట్ల రూపాయలతోటి ఒక తీసుకొచ్చి హాస్పిటల్ తీసుకొస్తే ఇవాళ హాస్పిటల్ పాడు చేసినటువంటి వాళ్ళు ఎవరో, పాత్రదారులు ఎవరైనప్పటికీ కూడా సూత్రధారులు ఆ వేదిక పైనే ఉన్నారన్నటువంటి విషయాన్ని మరి లోకేష్ కానీ ప్రజలు కానీ గమనించవలసినటువంటి అవసరం ఉంది. అభివృద్ధి చేస్తే ఆటంకపరుస్తావు, నడుస్తున్నటువంటి ఆర్ఈసీసీని కోర్టులకే లాపు చేస్తావు, ఇక్కడ జరుగుతున్నటువంటి దాన్ని మంచిని నువ్వు సమర్థించకపోగా దీన్ని విమర్శించడమే ధోరణిగా పెట్టుకుంటే ఇవాళ అది ఎంతవరకు కరెక్ట్ అని మనవి చేస్తూ ఉన్నాను. ఇవాళ గుడివాడ అమర్నాథ్ పరిశ్రమలు మంత్రి అయ్యాడు. మంత్రి అయిన తర్వాత ఎక్కడన్నా ఒక పరిశ్రమ పెట్టాడా? ఏ ఒక్కడికన్నా ఉద్యోగం ఇచ్చాడా ఇక్కడ అని నేను నారా లోకేష్ మాట్లాడడం జరిగింది. ఇవాళ కళ్ళున్నాయా? కళ్ళుండి కబోదుల్లా కనపడుతున్నాడు నారా లోకేష్ కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, ఆ ఉన్నటువంటి జత కట్టినటువంటి పార్టీలు కానీ. అమర్నాథ్ గారు వచ్చిన తర్వాత మంత్రి అమర్నాథ్ గారు అనకాపల్లికి మంత్రి కాదు, అమర్నాథ్ గారు ఆంధ్ర రాష్ట్రానికి మంత్రి అన్నటువంటి సంగతి మరి ఇవాళ వాళ్ళు కూడా గుర్తుపెట్టుకోవాలి. అనకాపల్లితో పాటు ఇవాళ ఉన్నట్టు ఎక్కువ కంపెనీ కానీ, అక్కడ ఉన్నటువంటి చిట్నాడు కంపెనీలో కానీ, ఇక్కడ ఉన్నటువంటి మన ఎంఎస్ఎంఈ పార్క్, ఇక్కడ కోడూరులో జరుగుతున్నట్టు ఎంఎస్ఎంఈ పార్క్ కానీ, ఇవన్నీ కూడా అమర్నాథ్ గారి నాయకత్వంలో ఆయన శాఖకు సంబంధించి అనేక కార్యక్రమాలు అభివృద్ధి మరి ఇండస్ట్రీస్ కావా అని నేను మరి మనవి చేస్తూ ఉన్నాను. ఇవాళ ఒక మంది కాదు, రమ్మనండి, ఎవరు వచ్చినా ఒకటే కాదు, ఎన్ని వందల మందికి అమర్నాథ్ గారు ఉద్యోగాలు ఇప్పించారు అన్నటువంటిది నిరూపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. లేదా అనకాపల్లిలో రోడ్లు బాగాలేదని నారా లోకేష్ వస్తారా? ఎవరు వస్తారు రమ్మనండి, ఏ ఊరు రమ్మంటే ఆ ఊరు మేము వస్తాం, మేము చూపించడానికి సిద్ధంగా ఉన్నాం. ఇంకా రైతు భరోసా కేంద్రాలు, అక్కడ ఉన్నటువంటి వెల్నెస్ సెంటర్స్, అక్కడ ఉన్నటువంటి సచివాలయాలు, అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ కార్యక్రమాలు అందించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అమర్నాథ్ గారికి దక్కుతుందని చెప్పి నేను మనవి చేస్తూ ఉన్నాను. ఈ రోజు కూడా మనవి చేస్తా ఉన్నాను. 1952వ సంవత్సరం నుంచి ఈ అనకాపల్లి నియోజకవర్గం ఏర్పడిన దగ్గర నుంచి స్వతంత్రం వచ్చిన తర్వాత మరి వచ్చినటువంటి ఎమ్మెల్యేలో అమర్నాథ్ లాగి అనకాపల్లి నియోజకవర్గానికి అభివృద్ధి చేయడమే కాకుండా ప్రజలకి అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తి ఇంకొకడు లేడు అని మనవి చేస్తా ఉన్నాను. గతంలో వ్యాపారస్తులకి రక్షణ లేదు, ఉద్యోగస్తులకి రక్షణ లేదు, వేధింపులు అన్నటువంటివి ఇటువంటి ఏమీ లేకుండా ఇవాళ ప్రజలంతా క్షేమంగా ఉన్నారు. ఏమంటున్నాడు? కరెంట్ రాలేదని చెప్తున్నాడు. 9 గంటల కరెంట్ ఎవరు వచ్చాడా? లోకేష్ ఎప్పుడన్నా తిరిగాడా?
ఆ పూటకి రైతు వేషం వేస్తాడు, ఇంకో పూటకి ఇంకొక వేషం వేస్తాడు. ఇలాగ ప్రజలకి ఇవాళ రైతులకి కరెంటు ఖచ్చితంగా అందిస్తున్నటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మనవి చేస్తా ఉన్నా. ఇంకా షుగర్ ఫ్యాక్టరీ గురించి మాట్లాడడం జరిగింది. ఆ షుగర్ ఫ్యాక్టరీని తెరిపిస్తానన్నాడు, అది నీకు చేత కాదని చెప్పి నేను మనవి చేస్తూ ఉన్నాను. ఆ షుగర్ ఫ్యాక్టరీని వాళ్ళ నాన్న ముఖ్యమంత్రి ఉండగా ఒక ఎన్నో ఇంప్లిమెంటేషన్ సెక్రటరీ అన్నటువంటిది పెట్టి దానికి పన్వర్ అనేటటువంటి ఒక ఐఏఎస్ అధికారిని పెట్టి అధికారి ద్వారా ఇవాళ ఈ ఫ్యాక్టరీలు అన్నీ కూడా టోకుగా అమ్మేసినటువంటి సందర్భం మరి మీ అందరికీ తెలియదని మనవి చేస్తూ ఉన్నాను. మరి అదే తెలుగుదేశం పార్టీలో చనిపోయినటువంటి స్వర్గీయ మూర్తి గారి పేరు మీద ఈ అనకాపల్లి షుగర్ ఫ్యాక్టరీని చౌకగా కట్టపెట్టడానికి ప్రయత్నం మరి మీ నాన్న చంద్రబాబు నాయుడు చేశాడా లేదా అన్నటువంటిది లోకేష్ ఆలోచించాలని మనవి చేస్తూ ఉన్నాను. ఇవాళ అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో నువ్వు ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ ఎలాగున్నదంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల సమయంలో